అయితే ఏమైతే తెలుసా, అన్నను మొత్తం నరుకుతా ఉన్నాడు. అట్లా కాదు, ఇట్లా ఇట్లా కాదు, అట్లా కాదు అని చెప్పి ఘోరంగా నరుకుతాను.
అంతడు.
ఎట్లా నేను చెప్పింది, నా మాట విను ఒక్కసారి.
ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం, ఎప్పుడు తీసుకోవాలి ఇక్కడ సముద్రాలు.
అంటే ఇప్పుడు మీరు
రేట్లు మీకు ఎట్లా అనిపించినాయి?
రేట్లు అంటే ఇక చాలా వాళ్ళు అన్నీ పెరిగినాయి పెరిగినాయి, తగ్గాలి వాస్తవంగా.
సాధారణంగా పెరిగినాయా? పెరిగినాయా? ఇక్కడ కూడా మనకు ఏంటంటే ఇప్పుడు ఫైర్ స్టేషన్ లేదు, ఏది లేదు. మరి ఎట్లా మీరు వస్తారు కదా, మరి దాని గురించి ఆ?
ఉండాలి, ఫైర్ స్టేషన్ ఉండాలి. ఈ డ్రమ్ములు పెట్టి
మీరు వాటర్ ఎందుకంటే అవన్నీ ఉంటాయి కదా, ప్రమాదం జరిగినా కూడా.
ఇప్పుడు ఇక్కడ ఇంత పెద్ద ఫైర్ వర్క్స్ ఉన్నప్పుడు ఇక్కడ కంపల్సరీ ఫైర్ స్టేషన్ ఉండాలి.
అవును.
తర్వాత సెక్యూరిటీ కూడా ఉంటే బెటర్, పోలీస్ సెక్యూరిటీ ఉంటే బెటర్. అకస్మాత్తుగా ఏదైనా సంఘటనలు జరిగితే కూడా. కాకపోతే ఇక్కడ ఉత్సవాలు బయట బయట పెట్టారు కాబట్టి చాలా బాగుంటుంది.
ఫైర్ స్టేషన్ లేదు ఒకటి మీరు అనేది.
ఫైర్ స్టేషన్ ఉండాలి, ఉంటే బెటరే. అకస్మాత్తుగా ఏదైనా సంఘటనలు జరిగితే ప్రజలను కాపాడడానికి అది అవసరమే కదా.
అన్న ఎక్కడ?
సముద్రాల
ఏం పేరు?
తిరుపతి కాంగ్రెస్ పార్టీ లీడర్ సముద్రాల.
2000 అయినాయి వీటికి.
అంతేనా?
ఏ ఊరు?
గోవర్ధనగిరి.
ఏం పేరు?
రిత్విక్.
బిల్లు వేసేయలేదా?
వేసి బిల్లు ఇయ్యలే, బిల్లు ఇయ్యలే.
ఆ?
ఏమేమి తీసుకున్నావు?
నువ్వు
ఏం లేదు, అన్ని చిన్న చిన్నవి బాగా.
గోవర్ధనగిరి.
చిన్న వస్తువులు.
ఆ,
ఈ సామాన్కే 700 రూపాయలు అయినాయి. అదే బయట తీసుకుంటే ఎక్కడో తక్కువ రేటుకు ఉండే, ఇక్కడ ఫుల్ రేట్లు తీసుకుంటా ప్రజలను ఇబ్బంది పెడతారు రేట్ల విషయంలో.
ఆ, ఉమ్, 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 ఉమ్,
ఇంత రేట్లు తీసుకోవడం కరెక్ట్ కాదు. ఏదో దీపావళి పండుగ అని చెప్పి కలవాలని చెప్పి మేము అనుకుంటున్నాం.
ఉమ్,
దానికోసం మేము వస్తే ఇంత రేట్లు తీసుకోవడం కరెక్ట్. ఇక్కడ అయితే మరీ బాగా రేట్లు పెట్టి మాకు ఇబ్బంది పెడతారు.
ఉమ్.
మేము పేద పరిస్థితి నుంచి వచ్చినాం ఇక్కడికి. ఇంత అమౌంట్ పెట్టి కొనాలంటే మా నుంచి ఏడవుతుంది, మన నుంచి కావడం లేదు.
మీరు ఎంత తీసుకున్నారు, ఎంత లెస్ చేసారు వాళ్ళు
మేము 1000 రూపాయలు తీసుకుంటే 900 రూపాయలు డిస్కౌంట్ చేసారు.
మొత్తం?
బిల్లు ఇస్తలేరా?
బిల్లు కూడా ఇవ్వట్లేదు, ప్రూఫ్స్ ఏం లేదు. బిల్లు ఇప్పుడు
గది నువ్వు మీదికి లావటు.
ఓకే.
ఇప్పుడు ఇది రాను రాను ఇది
మీ పేరేం పేరు?
కనకాచారి.
తమ్ముడు, ఇది రాను రాను ధనవంతుల పండుగ లెక్క మారుతుందా?
ధనవంతుల పండుగనే అవుతుంది ఇప్పుడు.
పేదవాళ్ళు ఈ పండుగ చేసుకునే పరిస్థితి లేదా?
పేదవాళ్ళు అంటే ఇప్పుడు మేము పేదవాళ్ళ నుంచి వచ్చినాం. ఇంత కొనాలంటే ఇప్పుడు మా వాళ్ళ ఇంటికాడ 1000 రూపాయలు ఇచ్చారు. 1000 రూపాయలు కొంటే ఎన్నో వస్తువులు వస్తాయని చెప్పి వాళ్ళు అనుకున్నారు.
అవును,
ఆ.
ఇది కవర్లో చూస్తే ఎన్ని ఉన్నాయి అనిపిస్తున్నాయి.
5 వస్తువులు కనబడతాయి.
వాళ్ళు ఇప్పుడు ఇంటికి తీసుకెళ్తే నమ్ముతారా? ఇది 1000 రూపాయలు అయినా అంటే వాళ్ళు నమ్మట్లేదు. అలాంటి రోజులు వస్తున్నాయి ఇప్పుడు.
ఇంకో 5 ఏళ్ళు అయితే ఈ పండుగ పేదోళ్ళు జరుపుకునే పరిస్థితి లేదు.
పేదవాళ్ళు కాదు అసలు ఎవరు జరుపుకున్నారు, వాళ్ళు ధనవంతులే జరుపుకున్న రోజులు వస్తున్నాయి ఇప్పుడు.
ఆ. ఆ.
అంటే ఇక్కడ సవలతులు ఏమన్నా మీకు ఏమన్నా ఇబ్బంది అనిపించిందా? ఫైర్ స్టేషన్ ఇట్లా?
ఇబ్బందులు ఏం లేవు.
మంచినీళ్ళు గిట్లున్నాయా ఏమన్నా?
మంచినీళ్ళు.
మంచినీళ్ళు అలాంటిగా ఏమైనా ఉన్నాయా అని కూడా చూడలేదు మేము. మంచి వచ్చి తీసుకున్నామంటే అమౌంట్ ఈ రేట్లు ఎక్కువ అని చెప్పి తొందరగా వెళ్ళిపోవడం జరుగుతుంది.
రేపు ఏదన్నా అంటే మేము మామూలుగా ఏంటంటే ఏమన్నా సంఘటన జరుగుతుంది ఇక్కడ, ఏమన్నా అగ్గి రాసింది ఏమన్నా అంటే ఫైర్ స్టేషన్ ఉండాలి కదా.
ఇక్కడ ఏం లేదు, అలాంటిది ఏం లేదు. ఇప్పుడు ఏం ప్రాబ్లం జరిగితే ఇప్పుడు ఎవరు కూడా ఇక్కడ ఉండేటోళ్ళు కూడా లేరు.
ఆ!
పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఏం లేదు ఇక్కడ.
ఓకే.
ఇక్కడ సౌలభ్యం చిన్న అగ్రివాళ్ళు మొత్తం అన్ని వెళ్ళిపోతూ ఉంటాయి.
ఓకే.
ఇక్కడ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ ఎవరు లేరు.
హ్మ్.
నెక్స్ట్ ప్రాబ్లం అనేది కూడా మా పేదవాళ్ళకే.
ఆ! వాళ్ళని కూడా ఉండాలని చెప్పు.
డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ ఉండి చూసుకోవాల్సిన వాళ్ళ బాధ్యత కూడా వాళ్ళు ఉన్నది. కానీ వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు.
హ్మ్. ఓకే. 500కి 5 వస్తువులు కూడా వత్తలేవు.
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో దీపావళి పండుగ సందర్భంగా ఇక్కడ స్తూపం వద్ద 15 స్టాళ్లను, బాంబుల స్టాళ్లను ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ మేము బీఎస్పీ పార్టీ పక్షాన ఇక్కడ ఏ రకమైన సౌకర్యాలు ఉన్నాయి అని ఇక్కడికి వచ్చి చూడడం జరుగుతుంది. అయితే ఇక్కడ దురదృష్టం ఏంటంటే ఇప్పటికీ ఇక్కడ ఏదైనా అకస్మాత్తుగా ఏదైనా అగ్గి వచ్చిన ఏది మంట ఏర్పడితే మరి ఆర్పడానికి ఇక్కడ ఫైర్ బండ్ లేకపోవడం చాలా బాధాకరం. ఒకవేళ ఫైర్ బండ్ ఉండాలి, అదేవిధంగా బాష్పవాయు గోళాలు ఉండాలి, అదేవిధంగా ఇక్కడ స్టాళ్లు కూడా, స్టాళ్ల కింద కూడా ఇసుక ఏర్పాటు చేయాలి, అదేవిధంగా ఎర్రమట్టి వేయాలి. ఇలా రకరకాల పరిస్థితులు ఉంటాయి. ఇక్కడ సౌకర్యాలు కల్పించడంలో మంచినీరు కూడా లేదు ఇక్కడ. అంటే ఇటువంటి పరిస్థితి ఉన్నది. పోలీసు వారు కూడా ఒక ముగ్గురు నలుగురు ఉండాలి, ఫైర్ స్టేషన్ నుండి ముగ్గురు నలుగురు ఉండాలి. అంటే ఇక్కడ వాతావరణం చూస్తే ఆ రకంగా కనబడతలేదు. రేపు ఏదైనా ప్రమాదం అనుకోకుండా జరిగితే రేపు ఇటు విషయంలో ఎవరు బాధ్యత వహిస్తారని కూడా మేము బీఎస్పీ పార్టీ పక్షాన ఇక్కడ ప్రజల పక్షాన మేము ఇక్కడ అడగడం జరుగుతుంది. హుస్నాబాద్ మండలం, అదేవిధంగా కోహెడ మండలం, అక్కన్నపేట మండలం, వివిధ మండల గ్రామాల నుండి ఇక్కడికి వచ్చి ప్రజలు పెద్ద ఎత్తున కొనుక్కుని పోతారు. కానీ ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే బాంబులకు సంబంధించి ఒక బిల్లు ఇవ్వకపోవడం, ఎటువంటి జిఎస్టీ బిల్లు లేకపోవడం, ఇటువంటి వాతావరణం ఇక్కడ ఉన్నది. ఇక్కడ ఒక పురపాలక సంఘ అధికారులు లేరు. అదేవిధంగా ఈ బాంబుల ధరల మీద ఒక నియంత్రణ అధికారి కూడా లేడు. అంటే ఇటువంటి ఎన్నో ఉన్నాయి ఇక్కడ. ప్రజల నుండి ప్రజల డబ్బును ఇవాళ విచ్చలవిడిగా ఇక్కడ దోపిడీ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. దీని మీద వెంటనే రేపు పొద్దుగాల ఇది కలెక్టర్ గారు ఈ విషయంలో, అదేవిధంగా జిల్లా సిపి గారు కూడా ఎంక్వైరీ చేయాలి. ఈ అధిక ధరల విషయంలో, ఈ ప్రజలను దోపిడీ చేసే విషయంలో వెంటనే ఇటు విషయంలో విచారణ జరపాలని. అదేవిధంగా ఇక్కడ చూస్తే ఎక్కడ ఏ షాపు పోయినా బిల్లులు ఇచ్చే పరిస్థితి కనబడతలేదు. అదేవిధంగా ఇక్కడ ఎందుకో కొంచెం సిండికేట్ అయ్యి ఇదంతా ఇది నడిపిస్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. కాబట్టి ఇటు విషయంలో చర్యలు తీసుకుంటారని మేము ఆశిస్తున్నాం. ఇప్పటికైనా ఇక్కడ వీళ్ళు షాపు యజమానులు వెంటనే బిల్లులు ఇవ్వాలి, లేకపోతే అవసరం అనుకుంటే ఇక్కడనే షాప్ ముంగటనే ధర్నా చేస్తాం. మరి తర్వాత మరి చాలా సీరియస్ ఉంటుంది ఈ విషయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.